పైకి ప్రసాద్ అన్న,
మొంథా తుఫాన్
మహేష్ లోగోలు పైకి.
తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుంది, తీవ్ర నష్టాన్ని కలిగిస్తుంది అని చెప్పేసి వార్తా శాఖ వాతావరణ శాఖ చెప్పిన సూచనల మేరకు ప్రభుత్వం ఎటువంటి పరిస్థితులైనా ఎదుర్కోవటానికి యంత్రాంగాన్ని సంసిద్ధత చేశారని చెప్పేసి మనం చేస్తాను. మరి ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆర్టీజీఎస్ సెంటర్నే కేంద్రంగా చేసుకుని ఒక థర్టీ సిక్స్ అవర్స్ నుంచి ప్రతి నియోజకవర్గం, ప్రతి మండలం ఎక్కడెక్కడైతే ఈ తుఫాను ప్రభావం ఉంటుంది అని చెప్పేసి వాతావరణ శాఖ సమాచారం ఇచ్చిందో వాళ్ళందరితో మాట్లాడి అన్ని విధాలా కూడా ప్రజలు ఎవ్వరూ ఇబ్బంది పడకూడదు, నష్టం అతి తక్కువలో తక్కువగా ఉండాలి, ఒక్క ప్రాణ నష్టం కూడా జరగ జరగకూడదు అనే లక్ష్యంతో తగు సూచనలు ఇస్తూ చర్యలు తీసుకోవటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. దాని మూలంగా ప్రజలకి కొంత ఇది ప్రకృతి వైపరీత్యం కాబట్టి కొంత అసౌకర్యానికి గురైనా కూడా చాలా వరకు మరి ఇబ్బంది పడుకోకుండా ఈ ప్రభుత్వం చూసిందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి అదృష్టం ఏ ఎంతైతే నష్టం కలిగిస్తుందని చెప్పేసి భావించామో మరి అటువంటిది లేకోకుండా మరి తగ్గిన తీవ్రత తగ్గిపోయినట్టయితే కనబడతా ఉంది. మరి అయినా కూడా సైక్లోన్ తీవ్రత తగ్గిపోయింది, మా బాధ్యత అయిపోయిందని కాకుండా ప్రజలు పడుతున్న ఇబ్బందులు ఏమిటి, వారికి పోస్ట్ సైక్లోన్ ఏమేమి సౌకర్యాలు అందించాలి, వారు ఏ విధంగా నష్టపోయారో, మరి వాళ్ళందరినీ ఏ విధంగా ఆదుకోవాలనే ఉద్దేశంతో మరి ఈరోజు మరి గొట్టిపాటి రవి గారు, మన పవర్ మినిస్టర్ గారు, నేను, మరి ఎమ్మెల్యే గారు అన్ని నియోజకవర్గాలు కూడా బాపట్ల జిల్లా అంతా కూడా పర్యటిస్తామని చెప్పేసి మనం చేస్తాం. మరి మన గొట్టిపాటి రవి గారు ఎక్కడెక్కడైతే స్తంభాలు పడిపోయినాయో మరి దాదాపు ఎనభై ఏడు నుంచి వంద స్తంభాల వరకు ఈ జిల్లాలో పడిపోయినాయి అని చెప్పేసి సమాచారం ఉంది. మరి వాటిని వెంటనే ఎరక్షన్ చేస్తున్నప్పుడు మనం వచ్చే దారిలో కూడా పోల్స్ పడిపోతే వాటిని ఎరెక్ట్ చేశారు, స్టింగింగ్ కూడా చేస్తారు. సో మధ్యాహ్నం ఇంకో గంట రెండు గంటల్లో కరెంటు కూడా ఇక్కడ కూడా చేస్తున్నట్టున్నారు. ఒక గంట రెండు గంటల్లో కరెంటు విద్యుత్ సౌకర్యాన్ని కల్పించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా పంట చాలా తీవ్రంగా రైతులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. మరి ఆ పంట పొలాలు సముద్రాన్ని తలపిస్తున్నాయి. సముద్రంలో ఏ విధంగా అయితే అలలు తేలుతాయో ఆ విధంగా కనపడతా ఉన్నాయి. మరి చాలామంది హార్టికల్చర్ రైతులు కానివ్వండి, వరి రైతులు కానివ్వండి తీవ్రంగా నష్టపోయారు. వారిని తప్పకుండా ఈ ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పేసి నిబంధనల ప్రకారం నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రతి రైతు కూడా నష్టపోయిన ప్రతి రైతుకి నష్టపరిహారం అందించడానికి నిబంధనల ప్రకారం ఈ ప్రభుత్వం మరి చిత్తశుద్ధితో కృషి చేస్తామని చెప్పేసి మనవి చేస్తాను. అధికారులు కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. త్వరలో కలెక్టర్ గారి నేతృత్వంలో టీమ్స్ ఏర్పాటు చేసి మరి ఈ ఎక్కడెక్కడైతే నష్టపోయిందో పంటలు ఆ ప్రతి భూమిని కూడా ఎన్యూమరేట్ చేసి వాళ్ళకి నష్టపరిహారం అందిస్తామని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. మరి ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా వచ్చినప్పుడు మరి మిరప రైతులు కానివ్వండి, మరి కూరగాయల రైతులు కానివ్వండి, వాళ్ళ ప్రా వాళ్ళ సమస్య చాలా తీవ్రంగా ఉంది. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. మరి ఈ గ్రామంలో చాలామంది ఇళ్ల గురించి చెప్పారు. ఎప్పుడో నలభై సంవత్సరాల క్రితం ఒక ఎన్జిఓ సంస్థ ఏర్పాటు చేసిన ఇళ్ళన్నీ కూడా డ్యామేజ్ అయిపోయి నీళ్లు కారుతున్నాయి, నివాసయోగ్యంగా లేవు అని చెప్పేసి బాధపడతా ఉన్నారు. మరి ఎమ్మెల్యే గారు కూడా మరి ఆ సమస్యని తప్పకుండా నేను పరిష్కరిస్తానని చెప్పేసి వారి ప్రజలకు కూడా తెలియజేయడం జరిగింది. మరి ఒకవేళ ఇప్పుడు ఉన్న వాళ్ళు కనుక ఇల్లు తీసేసి అది నివాసయోగ్యంగా లేదు కాబట్టి కట్టుకుంటానంటే వారికి మరి పిఎంఏవై టూ ఓలో మరి గ్రామీణలో ఇల్లు శాంక్షన్ చేస్తానికి తప్పకుండా నేను మా ఎమ్మెల్యే గారు పంపించే లిస్టుకి నేను చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. మరి వారందరూ కూడా ఒక నిర్ణయం తీసుకుంటే తప్పకుండా చేస్తామని చెప్పి మనం చేస్తాం. ఈ మరి ఈ తుఫాన్ మూలంగా మరి ఏ సమస్యను అక్కడ రిలీఫ్ ఏదైతే బియ్యం ఇస్తారో ఒక అపోహ ఉంది, కొంతమందికి ఇస్తారు కొంతమందికి ఇవ్వరని చెప్పేసి, అవన్నీ కూడా అబద్ధాలు పుకార్లు అని చెప్పేసి మనం చేస్తాం. ప్రతి మత్స్యకార కుటుంబానికి కూడా రైస్ ఏదైతే ఇస్తారో నిబంధనల ప్రకారం అవి ప్రతి కుటుంబానికి కూడా ఇస్తామని చెప్పేసి మనం చేస్తాం. అధికారులకు కూడా సూచన చేస్తున్నాం, ఎటువంటి అవకతవకలు లేకోకుండా ప్రతి ఇంటికి చిత్తశుద్ధితో అందించాలి. ప్రభుత్వం అందించే ప్రతి సహాయాన్ని కూడా ప్రతి గడపకి చేరవేయాలి. ఎక్కడ లోపాలు వచ్చినాయి అని చెప్పేసి ప్రభుత్వ దృష్టికి వచ్చినా కూడా వారి మీద కఠిన చర్యలు తీసుకుంటాం తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సార్, మీరు పర్యటన చేస్తున్నారు. ఈ మన జిల్లాలో ప్రాణ నష్టం ఏమన్నా జరిగిందా?
ప్రాణ నష్టం
ఇంకొకటి, సుమారుగా ఎన్ని ఎకరాలు నష్టపోయి ఉంటారు?
ఏం లేదు, ఏం లేదు.
ప్రాణ నష్టం ఎక్కడ జరగలేదు. ఈ ఎన్ని ఎకరాలు నష్టపోయింది అనే దాని మీద ఇప్పటికే అధికారులు ఎన్యూమరేషన్ చేస్తా ఉన్నారు.
ఎనుమరేషన్ జరగాలి కదా.
కొన్ని ప్రాంతాలనేమో కొద్దిగా ఎక్కువగా పంట వరి పంట ఒరిగిపోయింది. ఎక్కువగా హార్టికల్చర్ క్రాప్స్ అరట్లు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, మిరపలు కానివ్వండి, ఇవి మాత్రం చాలా ఎక్కువగా నష్టపోయాయని చెప్పేసి మనం చేస్తాం. ఎంత ఎక్స్టెంట్ అనేది ఒకటి రెండు రోజుల్లో ఎన్యూమరేషన్ చేసి ఆ సమాచారాన్ని కూడా మీకు అందజేస్తాం.
ఉదయం సోషల్ మీడియాలో అద్దంకి నియోజకవర్గంలో ఇద్దరు వృద్ధులు చనిపోయారని చెప్పేసి చక్కర్లు కొట్టింది సార్.
ఎవరో ఎవరో చనిపోలేదు.
సోషల్ మీడియాలో
గుండ్లకమ్మ ప్రాజెక్టులో త్రాగునీరు విడుదల చేయటానికి కొంతమంది వర్కర్స్ దాని లోపలికి వెళ్ళారు. ఫ్లాష్ ఫ్లడ్ అంటే సడన్ గా అనుకోని విధంగా వచ్చే ఫ్లడ్ ఏదైతే ఉంటుందో అది రావటం మూలంగా దాంట్లో ఇరుక్కుపోయినారు. వాళ్ళని మంత్రి గారు ప్రొద్దున్న నుంచి కూడా ప్రొద్దున్న నుంచి కూడా అదే పని మీద డిఐజీతో మాట్లాడారు, కలెక్టర్తో మాట్లాడారు, ఎన్డీఆర్ఎఫ్ టీంతో మాట్లాడారు.
వచ్చారు, ఇప్పుడు ఒకరిని కాపాడారు. ఇప్పుడు కలెక్టర్
ఇద్దరిని ఇప్పటికే బయటకు తీసుకొచ్చారు. మిగతా నలుగురిని కూడా ఎటువంటి అపాయం లేకోకుండా బయటికి తీసుకొస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము.
రెండో వాళ్ళు కూడా వచ్చారా?
ఎక్కడ ప్రాణ నష్టం లేదు.
మొత్తం ముగ్గురు ఉన్నారా?
ఓకే.
ఇద్దరు వచ్చేసారు, ఇంకోరు రావాలి.